మీ ముందున్న పర్వతాలు లాంటి సమస్యలు మైనం వలె కరిగిపోతాయి. స్తోత్రం కలుగును గాక. నీ కుటుంబంలో ప్రార్థన మండాలి, నీ విశ్వాసం మండుచు ఉండాలి, నీ ఉపవాసంలో నువ్వు మండుచు ఉండాలి, నీ ఆత్మీయ జీవితం మండుచు ఉండాలి. నీ హృదయం అనే బలిపీఠం దేవుని వాక్యము చేత నిత్యము మండేదిగా ఉండాలి. హల్లెలూయా. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండాలి, అది ఆరిపోవడానికి వీల్లేదు. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని మాట అగ్ని వంటిది. ఆ అగ్ని వంటి మాట నీ హృదయంలో ఉండాలి. అగ్ని వంటి మాట నీ నాలుక మీద ఉండాలి. ఆ అగ్ని వంటి దేవుని వాక్యం నీ గుండెల్లో ఉన్నప్పుడు నీవు పలికే ప్రతి మాట అగ్నిలాగా మారి నీ ముందున్న పర్వతాన్ని మైనం వలె కరిగించేస్తది. స్తోత్రం కలుగును గాక. జీవ మరణములు దేని వశంలో పెట్టాడు దేవుడు? నాలుక వశంలో. మనం మాట్లాడే మాటల్లో జీవం ఉందట, అదే మాటల్లో.